వల్లి దేవసేన సమేతుడైనటువంటి కుమారస్వామిని, సుబ్రహ్మణ్యేశ్వరుడిని, శరవణ భవుడిని ఈ రోజున మనం తెలుగువారమంతా కూడా సుబ్బారాయుడి షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి అని చెప్పుకుంటూ ఉంటాం. సుబ్రహ్మణ్య షష్ఠికి సర్పముల ఆరాధనకు సంబంధం ఏమిటి? ఈనాటి ఈ మన సంభాషణ విశేషాంశాలను నమో అస్తు సర్పేభ్యో ఏకేచ పృథివీమను అని మొదలు పెట్టుకున్నాం కదా. కారణం ఏమిటి అని ఆలోచన చేస్తే మన దేహంలో ఉండేటటువంటి కుండలిని శక్తికి సుబ్రహ్మణ్యము అని పేరు. మన దేహంలో చైతన్య శక్తి నిరంతరం నిస్త్రాణమై ఉంటుంది, నిస్తేజంతో ఉంటుంది. ఆ సమయంలో అది తోక భాగం శిరస్సులోను తల భాగం మూలాధారం వైపుగాను ఉంటుంది. అలా అధోముఖంగా ఉండేటటువంటి కుండలిని శక్తిని యోగ ధ్యానంతో కుమారస్వామిని అర్చించడం ద్వారా, ధ్యానం చేయడం ద్వారా, సర్పములను ఆరాధించడం ద్వారా, పుట్టలో పాలు పోయడం అంటే జ్ఞానోపాసన చేయడం, జ్ఞాన మార్గాన్ని అనుసరించడం. పుట్ట అంటే ఇది, ఇందులో పాలు పోయడం అంటే జ్ఞానం పెంపొందింపజేసుకోవడం అని అర్థం, ఆలోచన చేయడం అని కూడా అర్థం. అలాంటి ఆలోచన చేయడం ద్వారా అధోముఖంగా ఉండేటటువంటి మూలాధారంలో శిరస్సు పెట్టుకున్నటువంటి ఆ కుండలిని రూపంలో ఉండేటటువంటి సర్పాన్ని జాగరూకతం చేసి తోక క్రింది వైపుగాను శిరస్సు పై వైపుగాను మార్చే ప్రయత్నమే యోగ ప్రక్రియ, కుండలిని సాధన. దీనికి ప్రతీకగా ఈ రోజున మనం ప్రత్యేకించి పుట్టలో పాలు పోయాలి, సుబ్బారాయుడి షష్ఠిని సర్పములతో అనుసంధానింపజేసుకోవాలి, వివేకం విజ్ఞానం పెంపొందింపజేసుకోవాలి అని కూడా సంప్రదాయం చెబుతుంది. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి వైపు, ఉన్నత స్థితి నుంచి ఉన్నతోన్నత స్థితి వైపు మన ప్రయాణం ఎప్పుడూ కూడా ఊర్ధ్వరేతం విరూపాక్షం విశ్వరూపాయ వై నమో నమస్తన్మే మన శివ సంకల్పమస్తు అని మనం ప్రయాణం చేయాలి. శం అంటే సుఖం, అది ఇచ్చేటటువంటి వాడు శంకరనామం. ఆ కుటుంబంలోని వాడే తారకాసుర సంహారం చేసినటువంటి వాడైన కుమారస్వామి. ఆయన ఎప్పుడూ కుమారుడే, ఎప్పుడూ కూడా అందగాడే, మురుగన్ అని పిలుచుకుంటూ ఉంటారు తమిళ.